ఇక మరో అంశం, రైతు రుణమాఫీని ఆగం చేసి పెట్టుబడి సాయానికి పాతరేసిన సర్కార్ అంటూ కూడా చూడొచ్చు. అప్పుల ఊబిలో అన్నదాత ప్రభుత్వం చేతగాని తనంతో రైతుల ఆత్మహత్యలు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపాటు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నాలుగు వందల ఇరవై రోజుల చేతగాని పాలన శాపం ఫలితంగా మాటల కందని మహావిషాదం, తెలంగాణ చెల్లించిన భారీ మూల్యం నాలుగు వందల మంది ఇరవై నాలుగు వందల ఇరవై రైతులు నేలతల్లి గర్భంలో కలిసిపోయిందండి. ఇది వాస్తవం. ఎవరు అవునన్నా కాదన్నా ఇదైతే నిజం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా నాలుగు వందల మంది ఇరవై రైతులను పొట్టన పెట్టుకున్నది కాంగ్రెస్. రైతు రుణమాఫీ కాక కొంతమంది రైతులు, రైతుకు సంబంధించి పెట్టుబడి సాయం అందక, పండించిన పంటకు మద్దతు ధర లేక, పండించిన పంటను కొనుగోలు చేయక, దాంతోపాటు అప్పుల ఊబిలో పంటలు వండక రైతులు ఆత్మహత్య చేసుకుంటా ఉంటే నాలుగు వందల మంది నాలుగు వందల ఇరవై కుటుంబాలండి. ఇంటికి ఎనగర్రే ఆ ఇంటి యజమాని, ఆ ఎనగర్రే కూలిపోయిన తర్వాత ఆ ఇంటి పరిస్థితి ఏంది? మీరందరూ ఆలోచించాలి. వాళ్ళ కొడుకులు బిడ్డలు లాయర్లు కావాలని, కలెక్టర్లు కావాలని, ఎస్పీలు కావాలని, ముఖ్యమంత్రి కావాలనో, లేకపోతే ఇస్రో శాస్త్రవేత్త కావాలనో, లేకపోతే డాక్టర్లు కావాలనో, పెద్ద పెద్ద ఆశలు కలలు కన్న వాళ్ళందరూ కూడా ఇంజనీర్లు పైలట్లు కావాలనుకున్న వాళ్ళ జీవితాలలో చీకటి అయిపోయినట్టే కదా, వాళ్ళ బ్రతుకులు ఆగమైపోయినట్టే కదా. ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరే ఆలోచించండి, వాళ్ళ జీవితాలను ఆగమైపోయినట్టే కదా, వాళ్ళ బ్రతుకులు ఆగమైపోయినట్టే కదా. ఇప్పుడు ఏం చేద్దాం మరి? ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇంత జరుగుతూ ఉంటే మనం ఏం చేద్దాం అంటున్నా. నాలుగు వందల ఇరవై కుటుంబాలకు సంబంధించిన రైతులు ఆత్మహత్య చేసుకున్నారు కదా, నాలుగు వందల ఇరవై కుటుంబాలు ఆగమైపోయినాయి కదా, అరిగోసపడుతున్నారు కదా రైతులు, వాళ్ళ పరిస్థితి ఏంది అని అడుగుతున్నాం ఈరోజు. కేటీఆర్ అడుగుతున్నాడు.